ప్రభునామంన అందరికీ శుభములు, వందన మరణాతులండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం 6వ వచనం, 5, 6 వచనాలు. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ఏమనంట, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. మరి నిజమే కదండి, మన జీవితంలో తృప్తి లేకపోతే సంతోషమే లేదు, తృప్తి లేకపోతే ఆనందమే లేదు. ఎందుకనంటే మనకు ఉదాహరణకు చెప్తే ఫస్ట్ మనకి మన లైఫ్లో కొంచెం అని అంటే ఒక స్థలము కొనుక్కున్న దాకా ఒక స్థలం ఉంటే బాగుండు, మాకనేది ఒక స్థలం కొనుక్కుంటే బాగుండు, అది ఉంటే చాలు అని మనుషులు ఆశపడుతూ ఉంటారు. రెండోది, స్థలం కొనుక్కున్నాక ఇల్లు కట్టుకుంటే బాగుండు అని అనుకుంటారు. ఇల్లు కట్టుకున్నాక దాని పైన వేసుకుంటే బాగుండు, ఇది సరిపోవట్లేదు, లేదు రెంట్కి ఇస్తే రెంట్ వస్తుంది, పైన కూడా మాకు ఇల్లు అవుతుంది అనుకుంటారు. ఇంకా ఉదాహరణకు వస్తే ప్రజెంట్ మనకి మన లైఫ్లో గోల్డ్ ఏం లేదనుకోండి, చిన్న వస్తువు కొనుక్కున్నారు, ఇయర్ రింగ్స్ కొనుక్కున్నారు. ఆ ఇయర్ రింగ్స్ తర్వాత మరలా ఇంకో చైన్ కొనుక్కోవాలనుకుంటారు. చైన్ కొనుక్కున్నాక గాజులు కొనుక్కోవాలనుకుంటారు. గాజులు కొనుక్కున్నాక ఇంకా 2 రకాల ఇయర్ రింగ్స్ కొనుక్కోవాలనుకుంటారు. అలా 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 మనిషికి చాలు అనేది లేదు కదా, తృప్తి అనేది లేదు కదా. అది ఉంటే మనకు అన్నీ ఉన్నట్టేనండి. ఆ తృప్తి అనేది మన జీవితంలో ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. ఎందుకనంటే ఆ తృప్తి మన జీవితంలో ఉన్నప్పుడు మనకేమీ లేకపోయినా సరే మనకంటే లేని వాళ్ళు లేరా అని చెప్పి మన మనసు సంతోషం కలిగి ఉంటుంది, ఆనందం కలిగి ఉంటుంది. ఆ తృప్తి అనేది మన జీవితంలో లేకపోతే మనకి ఎన్ని ఉన్నా వ్యర్థమే. మరి లోకంలో అత్యధిక కోటీశ్వర్లు ఎవరెవరు ఉన్నారో నాకైతే తెలియదు కానివ్వండి, మిలీనియర్స్. ఆ మిలీనియర్స్ కూడా తృప్తి అనేది లేకపోతే వారి జీవితంలో సంతోషం ఉండదు. కానీ మనిషికి లేనిదే అదండి.
మరి క్రైస్తవులమైన మనము, దేవుని బిడ్డలమైన విశ్వాసులమైన మనము అలా జీవించకూడదు. నీకు కలిగిన దానిలో దేనిలోనైనా మనము తృప్తి కలిగి జీవించాలి. దేవుడు ఏనాటి కీడు ఆనాటికి చాలనన్నాడు. మనం అలా జీవించే వారముగా ఉండాలి. కానీ ధనధాన్యాల కోసం ప్రయాసపడుతూ, దానికోసం మనం అబద్ధాలు ఆడుతూ, దానికోసం మనం చేయరాని కార్యాలు చేస్తూ అలా జీవించే వారముగా ఉండకూడదండి. అయితే ఇది ఈ వచనం 5వ వచనం ఇలా ఉంటే ఆయన అంటున్నారు, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని ఆయనయే చెప్పెను గదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. మరి మీలో ఎవరున్నారండి అలా? మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, మనల్ని మనమే ప్రశ్నించుకుందాం. నేనైతే కొన్ని కొన్ని సమయాల్లో, కొన్ని కొన్ని పరిస్థితుల్లో అందరూ నెగిటివ్గా మాట్లాడారండి. అందరూ నెగిటివ్గా మాట్లాడారు, ఎవ్వరూ కూడా పాజిటివ్గా మాట్లాడలేదు, పాజిటివ్గా సమాధానం చెప్పలేదు. ఫర్ సపోజు మీరు మరణ పడకల మీద ఉన్నారు, మీకు ఏదన్నా తగ్గని పెద్ద రోగమే వచ్చింది, ఇంక ఈవిడ బతకదు అని చెప్పి చెప్పారు. 48 అవర్స్ గడిస్తే అయిపోయింది, ఇంకా మనం చెప్పలేమని అన్నారు. కానీ నాకు తెలిసింది, నా జీవితంలో నా అనుభవంలో నేను చూసింది చెప్తున్నాను కదండి. ఎవ్వరు ఎన్ని మాటలు అన్నా, ఎవ్వరు ఏం చెప్పినా కూడా దేవుడు నీకు సహాయకుడుగా ఉంటే, దేవుడు నీకు తోడుగా ఉంటే, ఆయన నీ కన్నీరు తుడిచేలాగా ఆయన దగ్గర ప్రేమ ఆదరణలను పొందగలిగే స్థితిలో ఉంటే ఖచ్చితంగా ఆయన మనుషులు ఎవ్వరూ ఇది కాదు అన్నా కూడా ఆయన జరిగేటట్టు చేస్తారండి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నరమాత్రుడు నీకేమి చేయగలడు అని అన్నట్టు కొన్నిసార్లు కొన్ని సమయాల్లో చుట్టూ అందరూ నువ్వు నేరం చేసావు, నువ్వు తప్పు చేసావు, నీకు శిక్ష పడుతుంది అని అనేటువంటి మాటలు పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుడు అసలు దాన్ని మా దరిదాపుల్లో కూడా లేకుండా చెరిపివేశాడండి. ఎందుకంటే ఆయన చేయగలడు, ఆయన చేయగలడు. తప్పును సమర్థిస్తాడని ఆయన నేనైతే చెప్పట్లేదు కానివ్వండి, నీవు ఏ అన్యాయము చేయకుండా, నువ్వు ఏ తప్పు ఏ పొరపాటు చేయకుండా నువ్వు శ్రమను అనుభవిస్తే ఖచ్చితంగా ఆయన దానికి ప్రతిఫలం ఇస్తాడు. మరి చాలామంది అంటూ ఉంటారు, కొందరు మనకే కష్టం రాలేదనంటే మనం మంచి పని చేస్తున్నామని, మనకు శ్రమ వచ్చింది అని అంటే మనం పాపాత్ములమని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది కాదండి కరెక్ట్. దేవుడు విశ్వాసులకు శ్రమలు ఏర్పరుస్తాడు, విశ్వాసులకు శ్రమలు సిద్ధపరుస్తాడు. ఎందుకనంటే ఆ శ్రమల్లో వారు బంగారం వల్లే వారు కాలితేనే వారి మెరుగు మరింత మరింత వారి జీవితాలు వారి విశ్వాసంలో మెరుగుపడడానికి అవకాశం దొరుకుతుంది. మరి మా అత్తయ్య గారు కొందరు కొన్ని కొన్ని విషయాల్లో ఇంత పాపం చేశారు, ఇన్ని రోజులు మంచం మీద పడ్డారు అని కొందరిని అంటూ ఉంటారు. మనం మాట అంటున్నాం, అలా మనం అనుకోవడము సహజంగా కూడా అందరం అనుకుంటాం కదండి, ఈవిడ ఏ పాపం చేసిందో ఇంత బాధపడుతుంది, ఇంత బాధను అనుభవిస్తుంది అని అనుకుంటూ ఉంటాం. కానీ అలా కాదండి. దేవుడు కొందరు విశ్వాస జీవితంలో కొందరు విశ్వాసులను పరీక్షిస్తుంటాడు, శ్రమ పెడుతూ ఉంటాడు, నలగొడుతూ ఉంటాడు, కృంగగొడుతూ ఉంటాడు. ఆయన అన్ని విధాల వారిని శోధిస్తూ వారు నడవలసిన మార్గము, పరిస్థితి ఉంటుంది. కానీ వారు ఎంత శోధింపబడినా, ఎంత బాధింపబడినా వారి మెరుగు పెరుగుతుందే కానీ వారి మెరుగు తగ్గదు. జీవితంలో వారు ముందుకు వెళ్తారే కానీ వెనక్కి రారు. మరి నా విషయానికి వస్తే, నా లైఫ్కి వస్తే, నేను అంతా బాగున్నట్టే అనిపిస్తుంది. లైఫ్ జీవిత పరిస్థితిలో అంతా బాగున్నట్టే అనిపిస్తుంది. కానీ నేను ఎంతో శ్రమ పడుతూ ఉంటాను, ఎంతో నలిగిపోతూ ఉంటాను. కొన్ని కొన్నిసార్లు ఎలా అనిపిస్తుందంటే శరీరాన్ని మొత్తం మంట పెట్టి తగలబెట్టేసినంత బాధ కలుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఎలా అనిపిస్తుందంటే సమాధిలో పడుకుంటే బాగుండు, ఆ పెట్టెలో పడుకుంటే బాగుండు, అప్పుడైనా మనసుకు హాయిగా ఉంటుందేమో, అప్పుడైనా శరీరానికి ప్రశాంతంగా ఉంటుందేమో అన్నంత వేదన, అన్నంత బాధ అనిపిస్తుందండి. మరి దేవుని పరిచారకులు, సువార్థికులు అందరూ అటువంటి వేదనను అనుభవిస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఎవరెవరికి ఆయన ఎలాంటి బాధ పెడతారో తెలియదు. కానీ నా మట్టుకైతే నేను అలాంటి బాధను కొన్ని కొన్నిసార్లు అనుభవిస్తూ ఉంటానండి. అయితే మరలా పైకి చూసేవారికి అందరికీ నా జీవితము ఒక పూలవనంలా కనబడుతుంది. కానీ దేవుడు శ్రమతో నల్లగొడతాడు, శ్రమతో ఆయన మెరుగుపరుస్తాడు. మరి అది దాన్ని మనము తప్పుగా అనుకోవచ్చునా?
ఖచ్చితంగా అనుకోకూడదు. మనం తప్పు చేశామని అన్నిటికీ బాధలు అనుభవిస్తామని, ఏ తప్పు చేయలేదని మనం మంచివారమని మనకు మనము నిర్ధారణ చేసుకోకూడదు. అది దేవుడు నిర్ణయించేది, దేవుడు పెట్టేది. అందుకే విశ్వాసుల శ్రమలు చూచి వారిని మనము చులకనగా చూడకూడదని చెప్పి దేవుడు అంటూ ఉంటారు. వారి జీవితంలో ఇబ్బందులు, ఇరుకులు చూసి మనం వారిని చులకనగా చూడకూడదు, తక్కువగా వారిని అనుకోకూడదు. దేవుడు ఎవరికి ఇచ్చేది వారికి జీతాన్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. మరి దాన్ని బట్టి మనము దేవుడు మనందరికీ తోడుగా ఉన్నాడని, ఆయన మనల్ని విడువడు, ఎడబాయడని మనం గుర్తుంచుకోవాలి. ఒకరినొకరు బలపరుచుకోవాలి. ఎలాగనంటే శ్రమలు వస్తాయి, కానీ అవి ఎప్పటికీ మనతో ఉండవు. నేను నా విశ్వాస జీవితంలో నేను చూసింది కూడా ఏంటంటే, మనము ఇంత శ్రమ పడతాం, కొంచెం ఇంత శ్రమ పడతాం, కానీ ఆశీర్వాదము అరిచేంత చూస్తాం, అంత విస్తారంగా మనం చూస్తాం. ఇంత ఎంత ఉందండి, ఇది ఎంత భాగం, ఒక గోరు అనుకోండి, ఈ గోరు ఎంత భాగం అరచేతితో పోలిస్తే, ఈ చేతితో పోలిస్తే గోరు ఎంత భాగం. అలాగే దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాన్ని కూడా మన జీవితంలో మనం అలా చూస్తాం. కాబట్టి మన ఇంత శ్రమను చూసి బాధపడద్దు, కానీ దేవుడు వైపే మన నిరీక్షణ ఉంచి, నాకేం పర్వాలేదు, నా దేవుడు నాకు తోడుగా ఉంటే నేను ఎలాంటి సముద్రం లాంటి సమస్యలనైనా దాటేయగలను అని మన విశ్వాస జీవితంలో మనం బలపడాలి, స్థిరపడాలి. ఆయన యందు మనము నమ్మికతో, విశ్వాసంతో ఆయన చెయ్యి విడవకుండా ఆయన చెయ్యి పట్టుకొని మనము నడుస్తూ, లేచినా, కూర్చున్నా, పడుకొని నిద్రలో కూడా ఆయన్ని స్తుతిస్తూనే ఉండగలిగేటువంటి స్థితి మనకు ఉండాలండి. అప్పుడే మనం చేరవలసిన గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాం. అలయక సొలయక మనము పరిగెత్తే వారముగా మనం ఉండాలి. కొన్నిసార్లు ఎలా శోధన వస్తుందంటే అండి, ఆ సమయము, ఆ బాధ, ఆ పరిస్థితికి నువ్వు వెంటనే దేవుణ్ణి అనేయాలి. అంటే నీకున్న చుట్టూ ఉన్న సమస్య శోధనను బట్టి నువ్వు దేవుణ్ణి అనేయడానికి వాడిని తీసుకొస్తాడు. అలాంటి పరిస్థితిని, అలాంటి శోధన వాడు తీసుకొస్తాడు. తీసుకొచ్చేసినప్పుడు నేనైతే ఇలా చెప్పానండి, ఇప్పుడు నాకున్న పరిస్థితి చాలా కఠినమైంది, చాలా కష్టతరమైంది, చాలా బాధ అనిపించేది. అయితే దేవా, ఇంతకంటే భ్రష్టు పట్టిపోయిన జీవితం నాకు వచ్చినా కూడా నేను ఆ భ్రష్టత్వంలోనైనా నేను జీవిస్తాను, కానీ నిన్ను మాత్రం నేను విడిచిపెట్టను, నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను అని నా మనసుకు నేను అలా అనుకున్నానండి. అలాగానంటే ఎవరమైనా సరే మనము అలాగా మనం సాతాన్ని ఓడించే వారంగా ఉండాలి. అలాగున మన తండ్రి ప్రేమను మనము విలువతో గనపరిచే వారముగా ఉండాలి. అంతే కదండి. మన భర్త లేదు మన తండ్రి, వారి ప్రేమను మనం ఎలా కనపరుస్తాము? మరి మీ డాడీ చూడు, మీ డాడీ మీకు ఏమి ఇవ్వలేదు, మరి మా డాడీ అన్నీ తెచ్చాడు, మా డాడీకి మేమంటే ఎంత ప్రేమో అని అన్నప్పుడు, మరి వీళ్ళు వచ్చి మా డాడీ అని అంటే అప్పుడు వీళ్ళు వాళ్ళ డాడీకి విలువిచ్చినట్ట, గౌరవిచ్చినట్ట? ఖచ్చితంగా కాదు. మా డాడీ ఏమీ తేకపోయినా మా కోసం చాలా కష్టపడతాడు, ఆయన ఏది చేసినా మా కోసం ఇది చేస్తాడు, ఎలా ఉన్నా సరే మా డాడీ కొట్టినా తిట్టినా మాకు మా డాడీ అంటేనే ప్రేమ, మాకు మా డాడీ కావాలి అని అన్నప్పుడు ఆ బిడ్డల ప్రేమ కనపడుతుంది కదండి. మన దేవుని ప్రేమ కూడా మనము క్రియల్లో చూపెట్టడం అంటే అదే. కనుక మనము అటువంటి జీవితం కలిగి ఉండాలి, అలాగున మనం జీవించాలి. ఆయన ప్రేమ ఒక్కటి తోడుంటే చాలండి, ఇంకా ఎవ్వరి ప్రేమ ఏ ప్రేమను మనం కోరుకోము. ఎందుకనంటే ఆయన ప్రేమ అన్నిటికంటే విలువైనది. కనుక మనము మనకు తోడున్న ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ప్రేమ కలిగి మనం జీవిద్దాము. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all.